లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
రావు గారి కత్తెర గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కవ్వంపల్లి గారి నాయకత్వం కాంగ్రెస్, జై కాంగ్రెస్. కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం.
Sarpanch Elections లో భాగంగా ఈ రోజు మనం తిమ్మాపూర్ మండలం Mogilipalem గ్రామానికి రావడం జరిగింది. సో Mogilipalem గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నారదాసు Janardhan Rao గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ప్రచారం ఎలా సాగుతుంది సార్?
నమస్తే మేడం. సార్ ప్రచారం మేడం ఇప్పటి వరకు అయితే బ్రహ్మాండంగా సాగుతుంది సార్. ఊరు మొత్తం మనకు సపోర్ట్ చేస్తుంది.
ఉమ్.
ఇప్పటి వరకు పర్లేదు మేడం.
ఎందుకు సార్ మరి మీరు సర్పంచ్ గా ఎందుకు నామినేషన్ వేయాలనుకున్నారు అసలు?
ఇక ఇప్పటి రెండు సంవత్సరాల నుంచి ఈ ఆలోచన ఉంది మేడం. ఎట్లా పబ్లిక్ లో కొంచెం మంచి పేరు చేసుకోవాలి, మంచిగా ఉండాలి, ప్రజలకు సాయం చేయాలి, ఊరికి ఏదైనా పని చేయాలనే ఆలోచన కొద్దీ ఈసారి ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది మేడం.
ఉమ్. ఈసారి కుదిరింది. ఓకే, మరి డబ్బులు బాగా వస్తున్నారా?
డబ్బులు ఇప్పటి వరకు ఏం లేదు మేడం. మనకు ప్రజల అభిమానం ఉంది. పోయినసారి వార్డు నెంబర్ చేసిన అప్పుడు కూడా మంచిగానే ఉన్నది.
ఉమ్. ఉమ్.
దాన్నే ఇప్పుడు ముందుకు నడుపుకుంటూ పోతున్నాం మేడం.
మీరు ఆల్రెడీ వార్డ్ మెంబర్ గా చేసిండ్రు పోయినసారి.
చేసాం మేడం.
మరి ఏంటి సార్ మీ గ్రామంలో ప్రధానంగా ఏం సమస్యలు ఉన్నాయంటారు?
ఇప్పుడు కొంచెం ఇంపార్టెంట్ ఏంటంటే కొంచెం మురుగునీటి సమస్య ఉంది మేడం. అండర్ గ్రౌండ్ మోరలి కావాలి, ప్లస్ ఇటు సైడు అటు సైడు పైప్ లైన్ కావాలి మేడం.
డ్రైనేజ్, ఓకే.
ఏది ఇంటింటికి నీళ్ళు ఇచ్చడానికి.
వాటర్
అంటే ఇదివరకు చేసిన సర్పంచ్ చేసారు, కాకుండా ఖరాబ్ అయినా కూడా ఇంకొంచెం మనం చేసుకుంటూ చేసుకుంటూ పోవాలి.
చేసుకుంటూ వెళ్ళాలి.
మేడం మాకు ఎమ్మెల్యే ఆశీర్వాదం కూడా ఉంది. ఏదైనా కావాలంటే కూడా పని చేసి పెట్టడానికి మేము అడగచ్చు
మరి చాలా మంది ఇప్పుడు నలుగురు ఐదుగురు అభ్యర్థులు బరిలో ఉన్నారు. మరి మీరు పోటీ తట్టుకుని గెలుస్తా నమ్మకం ఉందా?
ఉన్నది మేడం. ఎందుకంటే పబ్లిక్ ఆశీర్వాదం మనకు ఉన్నది. మేము ఎట్లా గెలుస్తున్నాం మేడం, మంచి మెజార్టీతోనే గెలుస్తున్నాం మేడం.
గెలుస్తున్నారు.
ఒక ఏడెనిమిది వందల మెజార్టీతో
మరి ఒకవేళ ఐదు వందల ఆరు వందల మెజారిటీతో గెలుస్తున్నారు. ఎన్ని ఓట్స్ ఉన్నాయి సార్ టోటల్ గా?
గెలుస్తున్నాం మేడం. ఇరవై ఎనిమిది వందల అరవై తొమ్మిది ఓట్లు ఉన్నాయి మేడం.
ఇరవై ఎనిమిది వందల అరవై తొమ్మిది ఓట్స్ ఉన్నాయి.
మేడం
మరి ఒకవేళ Janardhan Rao గారు సర్పంచ్ అయితే మీ మేనిఫెస్టో ఏంటి సార్?
మేడం ముందు లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్ ఉన్నది మేడం. సిసి రోడ్డు ఒక వంద మీటర్లు ఉన్నది. గుడికి ముందుగా సిసి రోడ్ వస్తాం మేడం. ఇంకొకటి underground drainage sides madam, under గ్రౌండ్లో ఆ పని చేస్తాం.
okay.
మళ్ళీ అటు సైడు ఇటు సైడు పైప్ లైన్ వేస్తాం మేడం.
కోతులు కోతులు కోతులు
ఇంటికి. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే కోతుల బెడద ఉంది మేడం. దాన్ని మాత్రం నా శాయశక్తులా కృషి చేస్తాం. ప్రజలకు ఇంపార్టెంట్గా అదైతే మాట ఇస్తున్నాం మేడం.
యూత్ కోసం కానీ మహిళల కోసం కానీ ఏం చేస్తున్నారు సార్?
ఇక యూత్ కోసం అంటే మేడం గుడి దగ్గర ప్లేస్ ఉంది, ఇంకొకడ ఓ ఎకరం ప్లేస్ ఉంది. స్టూడెంట్కు యూత్కు గ్రౌండ్ వేసి దాన్ని వాళ్ళకు క్రికెట్ కానీ ఏదన్నా
క్రికెట్ కాదు.
ఆటలకు క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేస్తాం మేడం. సో మేడం ఇప్పటి వరకు అయితే ఊరు మీద నాలుగు వందల డెబ్బై ఐదు వందల దాకా పెన్షన్ వస్తున్నాయి మేడం. ఈ ప్రభుత్వం అయితే ఎట్లా మా ప్రభుత్వం ఉంది కదా మేడం, ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారి ప్రోత్సాహం బలంతో ఇంకా మనం ఇప్పించడానికి కూడా రెడీగా ఉన్నాం మేడం.
ఓకే, ఎమ్మెల్యే గారితో ఎమ్మెల్యే కూడా ఎస్డిఎఫ్ నిధులు ఖచ్చితంగా సర్పంచ్కి ఎస్డిఎఫ్ నిధులు ట్వంటీ లాక్స్ వరకు ఇస్తా అని చెప్పిండ్రు.
మేడం
ఓకే, ఇందిరమ్మ ఇల్లు ఏమైనా
అప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పుడు ఈ ఫస్ట్ విడతలో ఇరవై ఆరు మంజూరైనాయి మేడం. ఇంకా ముప్పై ఐదు వచ్చడానికి అవకాశం ఉన్నది. ఇల్లు లేని వాళ్ళకు కంపల్సరీ ఇప్పించడానికి అవకాశం. ఇదివరకు మా మాజీ సర్పంచ్ గారు ఉన్నారు, ఆయనకు తోడుబలం ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయనకు తోడుబలం మంత్రి ఉన్నారు. ఇక వీళ్ళందరి సహకారంతో ఊరును ముందుకు జరిపించుకోపోవడానికి శాయశక్తులా కృషి చేస్తాం మేడం.
రెడీగా ఉన్నా. మరి ఇప్పుడు Janardhan Rao గారు పోటీ చేస్తున్నారు కదా, సో తనకి మాజీ సర్పంచ్ సపోర్ట్ కూడా ఉంది. మనతో రమణారెడ్డి గారు ఉన్నారు, సుస్మిత రమణారెడ్డి గారు మాజీ సర్పంచ్. సార్ నమస్తే.
నమస్తే మేడం.
ఆ జనార్దన్ రెడ్డి Janardhan Rao గారికి పూర్తి మద్దతు ఇస్తున్నారా సార్ మీరు?
పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు అందరూ కూడా ఆయన అభ్యర్థిత్వాన్ని ఏకగ్రీవంగా ఆమోదించారు. ప్రజల మద్దతు తనపైన ఉన్నది. తను గతంలో కూడా వార్డు మెంబర్ చేసిండు ఇదే కాంగ్రెస్ పార్టీ పక్షాన. ఇప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కొట్లాడి పనులు చేసినాం. ఇప్పుడు మా ఎమ్మెల్యే మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు కాబట్టి మేము ఇంకా ఎంపీ గారు కూడా మాకు సపోర్ట్ చేస్తారు. ఎంపీ గారి నిధులను కూడా తీసుకొని ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా సపోర్ట్ చేసి అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి శాయశక్తుల కృషి చేస్తాం. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేను కూడా ఇక్కడ ఎన్ఆర్జిఎస్ నిధులతోటే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. వాళ్ళు నాకు అన్ని రకాలుగా అడ్డుపడ్డారు. ప్రతిపక్షంలో ఉండి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఆయన అభివృద్ధిలో ఎన్ఆర్జిఎస్ నిధులతోటి ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అన్ని వార్డులలో సీసీ రోడ్లు పోయడం జరిగింది. ఎక్కడో కొద్ది కొద్ది కొద్దిగా వార్డులు కంప్లీట్ కాలేదు. ముఖ్యంగా ఇక్కడ మేము ముఖ్యంగా తీసుకునే అంశాలు అండర్ గ్రౌండ్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను పూర్తి స్థాయిలో Mogilipalem లో పూర్తి స్థాయిలో తీసుకురావాలని ఒక అంశము. ఇంకోటి వాటరు పాత పైప్ లైన్లే అప్పుడు సిమెంట్ పైప్ లైన్లు వేయడం జరిగింది గత సర్పంచులు. మొన్నటి పీరియడ్ లో మా ప్రభుత్వం లేదు కాబట్టి పనులు కొన్ని చేయలేకపోయినాం. ఇప్పుడు మా ప్రభుత్వమే ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రెండు కోట్ల నిధులతోటి ఈ గ్రామాన్ని పైప్ లైన్ పూర్తి స్థాయిలో పైప్ లైన్ కొత్తగా వేసి అందరికీ అందుబాటులో నీళ్లు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. అదొకటి. ఇంకా గ్రామ రైతులకు అనేక మంది ఖర్చుడు కోతులు కుక్కల బెడద ఉంది. కోతుల సమస్యను ముఖ్యంగా ఈ గ్రామంలో కోతుల సమస్యను పూర్తి స్థాయిలో నిర్మూలించడానికి తన మూడు నాలుగు లక్షలు తన సొంత ఖర్చులతోటి కోతుల పట్టిస్తా అని చెప్పి ప్రజల బాధలను చూసిండు కాబట్టి ఆయన చెప్పడం జరిగింది. ఆయన అభ్యర్థిత్వానికి ముఖ్య కారణం కోతుల పట్టిస్తా అని చెప్పడంతో ఆయన అభ్యర్థిత్వాన్ని అందరం ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ఎగ్లాస్పూర్ రోడ్డు అన్ని రకాలుగా మాకు రోడ్లు ఉన్నాయి, ఇటు సైడ్ అటు సైడ్. ఎగ్లాస్పూర్ రోడ్డు మంత్రి గారి కృషి, ఎందుకంటే అది హుస్నాబాద్ నియోజకవర్గం వస్తుంది, దీని నుంచి నాలుగైదు కిలోమీటర్ల దూరమే ఉంటది. దాన్ని ఎగ్లాస్పూర్ రోడ్డును రోడ్డును Mogilipalem రోడ్డు కనెక్టివిటీ చేస్తే మాకు టోటల్ గా ఊరు చుట్టూరా
రోడ్
రోడ్ అయిపోతుంది. అదొకటి ముఖ్యాంశం తీసుకున్నాము. గుళ్ళ గుళ్ళకు సంబంధించి మా ఊళ్ళో లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి ఉంది. దాన్ని బ్రహ్మోత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తాం. అన్ని కుల సంఘాల దేవతలు ఉన్నారు ఇక్కడ. అన్ని కుల సంఘాల దేవతలు కూడా అన్ని విధాలుగా ఆయనకు నా సూచనలు, నా సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తూనే ఉంటా. ఈ గ్రామంలో అభివృద్ధిని ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా కొనసాగిస్తాం. నేను వార్డు మెంబర్గా చేసిన, గతంలో ఉప సర్పంచ్గా చేసిన, సర్పంచ్గా చేయడం జరిగింది. మండల కాంగ్రెస్ అధ్యక్షునిగా ఇప్పుడు నా పాత్ర ఉంది మండలంలో. ఇప్పుడు నేను త్వరలో నేను కూడా ప్రజాప్రతినిధిగా జెడ్పీటీసీగా ఉండే అవకాశం ఉంది. లేదా సింగిల్ విండో రైతుల పక్షాన సింగిల్ విండో చైర్మన్ గా రిజర్వేషన్ కలిసి రాకపోతే సింగిల్ విండో చైర్మన్ గా కూడా పోయే అవకాశం ఉంది. కాబట్టి మంత్రి గారి ఆశీస్సులు, ఎమ్మెల్యే గారి ఆశీస్సులు మా Mogilipalem పైన ఉంటాయి. నియోజకవర్గంలోనే కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉన్నదంటే కేవలం Mogilipalem గ్రామమే. నియోజకవర్గం మొత్తంలో పోయిన పీరియడ్ లో ఏకగ్రీవంగా ఒక్క మొగిలిపాలెమే ఉంది. మొత్తం టిఆర్ఎస్ ప్రభుత్వం, టిఆర్ఎస్ సర్పంచ్లు ఉన్నారు. ఏకగ్రీవంగా మేము ఒక్కరే ఉన్నాం. ఈడ కాంగ్రెస్ కార్యకర్తలు చాలా పట్టుదలతోటి ఉంటారు, అభివృద్ధికి బాగా సహకరిస్తారు. కాంగ్రెస్ కార్యకర్తల పట్టుదల చూసి ఈ రోజు మేము ఐదు వందల నుంచి ఆరు వందల మెజార్టీ తోటి మా అభ్యర్థి Janardhan Rao గారు గెలుస్తున్నారు. అట్లాగే వార్డు మెంబర్లు కూడా మాకు తొమ్మిది నుంచి పది వార్డు మెంబర్లు గెలుస్తున్నారు. మాకు తోడ్పాటు మా వార్డు మెంబర్లను కూడా గెలిపియాలి. ఎందుకంటే సర్పంచ్, ఉప సర్పంచ్ ఉంటే మన ఊరు అభివృద్ధి జరుగుతుంది. ఆ గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు కుక్కలు పట్టించిన నా మీద కేసు పెట్టడం జరిగింది. ఆ మార్కెట్ కడదామంటే మార్కెట్ కూడా అడ్డుపడడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డుప అడ్డుపడ్డప్పుడు కూడా మేము వాటిని తట్టుకొని గ్రామంలో ప్రతి వాడకు కూడా సీసీ రోడ్లు వేయడం పోయడం జరిగింది. అనేకమైనటువంటి పెద్ద పెద్ద లైట్లు కూడా మీరు ఏ ఊళ్ళో ఉండవు, పెద్ద పెద్ద లైట్లు కూడా మనం హైమాస్ లైట్లు వాడకు ఒక లైట్ పెట్టేయడం జరిగింది. గ్రామంలో ఎలాంటి చీకటి లేకుండా చేయడం జరిగింది. కాకపోతే కొద్దిగా ఇప్పుడు పారిశుద్ధ్య సిబ్బంది వ్యవస్థ కొద్దిగా ఆ తక్కువగా ఉంది. ఐదు ఆరుగురు కొద్దిగా జీతాలు లేక అప్పుడు ఆ ప్రభుత్వంలో జీతాలు లేక ఇబ్బంది పడడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఇంకొక పది మందిని మేము పారిశుద్ధ సిబ్బందిని ఆడవారిని కానీ మగవారిని కానీ తీసుకొని ఈ గ్రామంలో ఎక్కడ కూడా శుభ్రత ఉండే విధంగా మేము అందరం పనిచేస్తాం. ఎలాంటి కార్యక్రమానికైనా మా ఎమ్మెల్యే గారి తోడ్పాటును తీసుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని పోతాం. మా అభ్యర్థి Janardhan Rao గారికి గ్రామ ప్రజల మద్దతు కంపల్సరిగా ఉండాలని. జై కాంగ్రెస్.
Janardhan Rao గారు, ఫైనల్ గా గ్రామ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం
గట్టిగా చెప్పండి సార్.
మేడం. తరపున నమస్కారాలు పెట్టి చెప్తున్నా మేడం. నాది కత్తెర గుర్తు, దాని మీద ఓటు వేసి బ్రహ్మాండమైన మెజార్టీని గెలిపించగలరని మనం చేస్తున్నాం. సీరియల్ నెంబర్ రెండు మేడం, కత్తెర గుర్తు, మంచి మెజార్టీని గెలిపించగలరని మనం చేసుకుంటాం.
చూడండి. సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇది మొగిలిపాలెంలో నారదాసు Janardhan Rao గారు తన గెలుపుపై అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. మాకు ఎమ్మెల్యే ఆశీస్సులు ఉన్నాయి, ఆ కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులు కూడా మాకున్నాయి. సో మా లీడింగ్ ఎమ్మెల్యేలే కాబట్టి మేము ఆ, ప్రత్యేకంగా ఎస్డిఎఫ్ నిధులు కానీ అన్ని తీసుకొని వచ్చి మా గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాం. భారీ మెజారిటీతో గెలుస్తామంటే అయితే పక్కా ధీమా వ్యక్తం చేస్తున్నారు. సార్, ఎవరు కొట్టేస్తున్నారు?
మేము బలపరిచినటువంటి అభ్యర్థి నారదాసి Janardhan Rao, ఆయనకు మేము వెన్నంటి ఉండి గత సర్పంచ్ కూడా వెన్నంటి ఉండి ఈ గ్రామాభివృద్ధి తోడ్పాట్ల భాగస్వాములమైన ఇప్పుడు కూడా ఈ నారదాసి Janardhan Rao గెలుపుకు కృషి చేసి నారదాసి Janardhan Rao కత్తెర గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలనే ఆ ధీమాతోనే మేము ఈ గ్రామ అభివృద్ధి, గ్రామానికి కావాల్సినటువంటి నిధుల సహకారం మాకు ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు మేము ముందుండి ఆయనకు వెన్నుదన్నుగా ఉండి ఆయనను ముందుకు తీసుకుపోయేందుకు మేము మా సాయశక్తుల కృషి చేస్తామని చెప్పి మేము మేము ఈ గ్రామ ప్రజలందరికీ మేము తెలియజేస్తున్నాం. మేము ఖచ్చితంగా ఈ గ్రామంలో ఎలాంటి సమస్య ఉన్నా ఎలాంటి సమస్య ఉన్నా కానీ గ్రామ ప్రజలకు మేము అందుబాటులో ఉండి ఆయనను కూడా అందుబాటులో ఉంచి మేము ఆయనకు తోడ్పాటుగా వెన్నుపాటుగా ఉండి ఈ గ్రామ అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములంగా ఆయనతో పాటు మేము కూడా ఆయన వెన్నంటూ ఉండి మేము ఆయనను ఈ గ్రామాన్ని ముందుకు నడిపించి ఈ మండలంలో మా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం కొద్దీ మేము ఈ గ్రామం కోసం ఎంతకైనా మేము మా శ్రమను మేము ఈ గ్రామానికి మేము అందించేందుకు మేము ఈ ఓటు అందరూ దయచేసి గ్రామ ప్రజలందరూ అభివృద్ధి ప్రతాన్ని చూసి గత సంవత్సరం గత గత పీరియడ్ లో మేము మా మా సర్పంచ్ని గెలిపించుకొని గవర్నమెంట్ కూడా అపోజిట్ గవర్నమెంట్ ఉన్నా కానీ మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకునేందుకు మేము సాయశక్తుల కృషి చేసినాం. ఆ గత సర్పంచ్ కూడా మేము వెన్నుదన్నుగా ఉన్నాం, ఈయన కూడా వెన్నుదన్నుగా ఉండి ఈ గ్రామ అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పి మేము SumanTV తరఫున మేము ఈ గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తాను. కత్తెర గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతోని Janardhan Rao గారిని గెలిపించాలని చెప్పి గ్రామ ప్రజలందరికీ ఆ పేరు పేరున ధన్యవాదాలు మేము నమస్కారాలు చేస్తున్నాం మేడం.
సార్ ఎవరు కొట్టేస్తారు?
ఈ గ్రామానికి బాగా అభివృద్ధి పనులు Janardhan Rao అని, నారాజు Janardhan Rao అని అభివృద్ధి పనులు చేసింది. వార్డు నెంబర్ నుంచి కష్టపడ్డాడు. పార్టీలకి కానీ ఎమ్మెల్యే కానీ బాగా ఎమ్మెల్యే దగ్గర ఉండి మాజీ మండలాధ్యక్షుడు, మాజీ సర్పంచ్, మండలాధ్యక్షుడు రమణారెడ్డి కృషితోటి ఎమ్మెల్యే గారు కూడా మాకు నిధులు ఇస్తారు, సపోర్ట్ చేసి మా గ్రామానికి అభివృద్ధి చేస్తారని మా నమ్మకం.
సార్
కత్తెర గుర్తు మేడం, కత్తెర గుర్తు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది.
సార్ ఎవరు కొట్టేస్తారు?
కత్తెర గుర్తు నారదాసు Janardhan Rao కు సీరియల్ నెంబర్ టూ కు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని గ్రామ ప్రజల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్ నమస్తే.
నమస్తే మేడం.
మీ పేరు?
సయ్యద్ అబ్దుల్ రజాక్ మేడం నా పేరు.
రజాక్ గారు ఎవరు కొట్టేస్తున్నారు?
కత్తెర గుర్తు కొట్టేస్తున్నాం మేడం.
పేరు?
Narada Janardhan Rao serial number two మీద మేము ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం.
అత్యధిక మెజార్టీ వస్తుందా?
వస్తుంది మేడం, పక్కా ఐదు వందల మెజార్టీ వస్తుంది. భారీ మెజార్టీతో మేము గెలుస్తున్నాం. ఆ ధీమా మాకుంది, ప్రజలకు ధీమా ఆశీర్వాదం, ఎమ్మెల్యే ఆశీర్వాదం, మాజీ మండల అధ్యక్షుడు రమణారెడ్డి ఆశీర్వాదంతో పక్కా మేము గెలుస్తున్నాం మేడం. అన్ని కులాల మద్దతు మాకు ఉన్నది.
Thank you thank you sir.
Good evening madam, నా పేరు Samudra Lakshman, D C secretary, Congress party, Karimnagar జిల్లా.
లక్ష్మణ్ గారు, డిసిసి సెక్రటరీ, ఎవరు కొట్టేస్తున్నారు?
కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తున్నాం మేడం.
పేరు?
హండ్రెడ్ పర్సెంట్ నారదాసు Janardhan Rao గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటాం మేడం. ఎందుకు?
అంటారా అత్యధిక మెజారిటీ?
వందకు వంద శాతం గెలుస్తారు మేడం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మా కష్టాలు మేము చూసుకున్నాము. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాను మోసం చేసిండు, దళిత ముఖ్యమంత్రి చేస్తాను మోసం చేసిండు, దళిత కనీసం ఆత్మగౌరవం లేకుండా చేసిండు. అలాంటి అరాచక పాలన చూసినాం మేము. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన రెండేళ్ళు గడిచిన రెండేళ్లలో ఒక గద్దర్ గారిని మూడు మూడు గంటలు రోడ్డు మీద నిలిచిన పెడితే అదే గద్దర్ అవార్డుల పేరు మీద ఇలా మా జాతిని గొప్ప చూసుకున్న బాధ్యత రేవంత్ రెడ్డి తీసుకున్నాడు. ఆయనకు కంపల్సరీ వెంటనే ఉండాల్సిన బాధ్యత మన మీద ఉన్నది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి గ్రామాన, ఒక్క Mogilipalem కాదు, ఈ నియోజకవర్గం నూట నలభై గ్రామాలు ప్రతి గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిచే ప్రయత్నం జరుగుతుంది. మనం తప్పకుండా గెలిపించుకుంటాం.
Thank you thank you.